క్లాస్లో మనము జంతు వైవిధ్యం 1లో పొరిఫెరా, సిలెంట్రిటా, టీనోఫోరా, ప్లాటిహెల్మింథిస్ వర్గాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు నిమాటిహెల్మింథిస్ లేదా నిమటోడా, ఆస్క్ హెల్మింథిస్ అనేటువంటిది ఆ వర్గం గురించి తెలుసుకున్నాం. ఇందులో మనకు వచ్చేసరికి మిథ్యా శరీర కుహరము, ఏకమార్గ ఆహార నాళము, నాళంలో నాళము ఈ జీవుల యొక్క ప్రత్యేకత. నిమటోడా దేహము అడ్డుకోతలో వర్తులాకారంగా ఉంటుంది కాబట్టి వీటిని గుండ్రటి పురుగులు అని కూడా అంటున్నా అని పేరు వచ్చింది. కొన్ని స్వేచ్ఛాజీవులు, మరికొన్ని మొక్కల జలచరాలు, భూచర జంతువులలో పరాన్న జీవనం జీవిస్తాయి. గుండ్రటి పురుగులు అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణ ప్రదర్శిస్తాయి. ఇవి ద్విపార్శ్వ సౌష్ఠవము, మిథ్యా శరీర కుహరము, త్రిస్తరిత జీవులు. దేహం ఖండీభవన రహితము. దీనిని ఆవరించి పారదర్శకమైన దృఢమైన రక్షక కొల్లేజన్ నిర్మిత అవభాసిని ఉంటుంది. ఇదొక విశిష్ట లక్షణం. కొన్నిటిలో సిన్సియల్ లేదా బహుకేంద్రక బాహ్య చర్మం ఉంటుంది. ఆహారనాళం సంపూర్ణంగా ఉండి ఇందులో నోరు, బాగా అభివృద్ధి చెందిన కండరహిత గ్రసని, పాయువు ఉంటాయి. విసర్జక వ్యవస్థలో రెనిట్ గ్రంథులు, విసర్జక గ్రంథులు, కుల్యలు ఉంటాయి. నాడీ వ్యవస్థలో పర్యాంత్ర నాడీ వలయము, దానిలో నాడీ సందులు, నాడులు ఉంటాయి. దేహంలో యాంపిడ్లు, ప్యాస్మిడ్లు లాంటి జ్ఞానాంగాలు ఉంటాయి. ఇవి ఏకలింగక జీవులు. లైంగిక ద్విరూపకతను ప్రదర్శించి సాధారణంగా ఆడజీవులు పొడవుగాను మగజీవుల కంటే పెద్దవిగా ఉంటాయి. మగజీవులు పరాంతం వంపు తిరిగి అవస్కర రంధ్రము ఒకటి లేదా రెండు సంపర్క కంటకాలను కలిగి ఉంటుంది. అంతర ఫలదీకరణ జరుగుతుంది. ఇవి ఎక్కువగా అండోత్పాదకాలు, ఉదాహరణకు ఆస్కారిస్. కొన్ని అండ శిశుత్పాదకాలు, ఉదాహరణకు ఉచెరేరియా బ్రాంకాఫ్టియా. పిండాభివృద్ధి ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగానే జరుగుతుంది. ప్రత్యక్ష పద్ధతిలో ఏర్పడే పిల్ల జీవులను ప్రౌఢజీవులను పోలి ఉంటాయి. పరోక్ష పద్ధతిలో డింబక దశ ఉండి 4 నిర్మోచనాలు జరిపి తర్వాత ప్రౌఢజీవిగా మారుతుంది. ఉదాహరణకు ఆస్కారిస్ లుంబ్రికాయిడ్స్, ఉచెరేరియా బ్రాంకాఫ్టియా, అంకైలోస్టోమా అనేటువంటి జీవులు. నిమటోడులు ఒకసారి ప్రౌఢజీవిగా ఎదిగిన తర్వాత దేహ కణాల సంఖ్య బీజకోశంలో తప్ప స్థిరంగాను, కేంద్రకాల సంఖ్య కూడా స్థిరంగానే ఉంటుంది. దేహ పరిణామం పెరుగుదల కణాల సంఖ్యలో కాకుండా కణాల పరిమాణంలో పెరగడం వల్ల జరుగుతుంది. అతివృద్ధి. ఈ దృగ్విషయాన్ని యూటెల్లి అంటారు. అతివృద్ధిని అనేటువంటి దాన్ని యూటెల్లి అంటారు. ఎందుకు అంటున్నాం యూటెల్లి అంటే నిమటోడలు ఒకసారి ప్రౌఢజీవిగా ఎదిగిన తర్వాత దేహ కణాల సంఖ్య బీజకోశంలో తప్ప స్థిరంగాను, కేంద్రకాల సంఖ్య కూడా స్థిరంగానే ఉంటుంది. దేహ పరిమాణం పెరుగుదల కణాల సంఖ్యలో కాకుండా కణ పరిమాణంలో పెరగడం వలన జరుగుతుంది. అతివృద్ధి. ఈ దృగ్విషయాన్ని మనము యూటెలి అంటారు. నిమటోడా వర్గీకరణలో నిమటోడాను రెండు విభాగాలుగా వర్గీకరించారు. ఏ ప్యాస్మీడియా, ప్యాస్మీడియా. ఏ ప్యాస్మీడియా ఈ విభాగపు జీవులలో యాంపిడ్లు ముఖభాగము చుట్టూ క్యూటిల్తో నిర్మితమైన బల్లపరుపు నిర్మాణాలు. ఇవి రసాయనిక గ్రాహకాలుగా విస్తారంగా రూపాంతరం చెంది ఉంటాయి. ప్యాస్మిడ్లు పరాంతంలో ఉండే గ్రంథి జ్ఞాన నిర్మాణాలు ఉండవు. అందుకే ఏ ప్యాస్మిడ్లు అంటున్నాం. ప్యాస్మిడ్లు ఉండవు కాబట్టి వీటిని ఏ ప్యాస్మిడ్లు అంటున్నాం. ఉదాహరణకు క్రైటినెల్లా ట్రైకినా పురుగు, ట్రైక్యూరిస్ వీపు పురుగు అనేటువంటి జీవులు ఉన్నాయి. ప్యాస్మిడ్లు. ఇక్కడ ప్యాస్మిడ్లు అనేటువంటివి తీసుకున్నప్పుడు ఇందులో మనకు ఈ విభాగపు జీవులు ప్యాస్మిడ్లు సరళమైన యాంపిడ్లు అంటాం. విసర్జక వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ఉదాహరణకు ఆస్కారిస్ గుండ్రటి పురుగు, అంకైలోస్టోమా కొక్కి పురుగు, ఎటిరోబియం పిన్వార్మ్, ఉచెరేరియా ఫైలేరియా పురుగులు అనేటువంటివి ఉన్నాయి. వర్గము అనెలిడా. ఈ అనెలిడా వర్గంలో ఖండిత దేహ నమూనా. అనిలిడా లాటిన్లో అన్యులస్ అంటే చిన్న వలయాలు, గ్రీక్లో ఇడిస్ అంటే రూపము. ఇక్కడ అనెలిడాలో లాటిన్లో అన్యులస్ అంటే చిన్న వలయము, గ్రీకు పదంలో ఇడిస్ అంటే రూపం అనే పదాన్ని ఎవరు ప్రతిపాదించారంటే లామార్క్. ఇవి జలచరాలు, సముద్ర లేదా మంచినీటి లేదా భూచర జీవులు. సాధారణంగా స్వేచ్ఛాజీవులు, కొన్ని పరాన్నజీవులు. ఈ జీవుల శరీర నిర్మాణము అవయవ వ్యవస్థ స్థాయిని కలిగి ఉంటుంది. ఇవి త్రిస్తరితాలు, సమఖండ విన్యాసాన్ని ప్రదర్శించే నిజ శరీర కుహర విభక్త కుహర జీవులు. వీటి దేహము శరీర కుహరము అడ్డు విభాజకాలతో ఖండితాలుగా విభజించబడి ఉంటుంది. దేహకుడ్యంలో వర్తుల కండరాలు, ఆయత కండరాలు ఉంటాయి. ఈ కండరాల గమనానికి సహాయపడతాయి. శరీర కుహరంలో శరీర కుహర ద్రవము ఒక జలస్థితిక అస్థిపంజరంగా పనిచేస్తుంది. శరీర భాగాలకు దృఢత్వాన్ని, గమనానికి సహాయపడుతుంది. జలచరాలు అనెలిడా జీవులు ఉదాహరణకు నీరిస్ పార్శ్వ ఉపాంగాలు కలిగి ఉంటుంది. వీటిలో పార్శ్వపాదాలు అంటారు. ఇవి ఈదడంలో సహాయపడతాయి. కొన్ని జీవులలో కైట్ నిర్మిత శూషకాలు కూడా చలనానికి తోడ్పడతాయి. వీటిలో శీర్షితం ఎక్కువ ప్రస్ఫుటంగా ఉండి స్పష్టమైన తల జ్ఞానాంగాలు ఉంటాయి. శ్వాసక్రియ శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. నీరిస్లో ప్రసరణ సహిత పార్శ్వపాదాలు శ్వాసక్రియలో సహాయపడతాయి. సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. హీమోగ్లోబిన్, క్లోరోక్యూరిన్ లాంటి శ్వాస వర్ణకాలు ప్లాస్మాలో కరిగి ఉంటాయి. అకశేరుకాల విలక్షణ లక్షణాలు వృక్కాలు, అంత్యవృక్కాలు. వృక్కాలు వృక్కముఖాలను కలిగి ఉంటాయి. బాహ్య చర్మం నుంచి ఉద్భవిస్తాయి. ఇవి ద్రవాభిసరణ క్రమతను, విసర్జన క్రియకు తోడ్పడతాయి. వీటి నాడీ వ్యవస్థ రెండు జతల నాడీ సందులు మస్తిష్క అధోగ్రసని, అధోగ్రసని నాడీ సందుల నుంచి గ్రసని చుట్టూ ఉండే పార్శ్వనాడుల ద్వారా కలపబడి నాడీ వలయం ఏర్పడుతుంది. నేత్రాలు, స్పర్శాంగాలు, స్పర్శకాలు మొదలైన జ్ఞానాంగవయాలు కొన్ని జీవులలో ఉంటాయి. ఏకలింగక జీవులు, స్త్రీ పురుష జీవులు వేరువేరుగా ఉంటాయి. ఉదాహరణకు నీరిస్. లేదా ఉభయలైంగిక జీవులు, ఉదాహరణకు వానపాము, జలగలు. ప్రత్యుత్పత్తి సాధారణంగా లైంగికంగా జరుగుతుంది. విదళనము పూర్ణభంజితము, సంపూర్ణమైనవి, సర్పిల రకానికి చెందినది. ఉభయలైంగిక జీవులలో ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. ఏకలింగక జీవులలో పరోక్ష పిండాభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. జీవిత చరిత్రలో ప్రత్యేకమైన ట్రోకోఫోర్ డింబకము ఏర్పడుతుంది. ఉదాహరణకు నీరిస్, పెరిటిమా, మెగాస్కోలెక్స్, హైరుడినేరియా అనేటువంటి. ఇక్కడ మనము ఈ అనెలిడా వర్గం యొక్క లక్షణాలు అనేటువంటివి తీసుకున్నప్పుడు ఇందులో మనకు ప్రత్యేకంగా ఏమేర్పడుతున్నాయి అంటే గన వీటిలో శీర్షితం ప్రస్ఫుటంగా కనపడతా ఉంది అనేటువంటిది. ఇందులో మళ్ళీ మనకు జ్ఞానాంగ అవయవాలు అనేటువంటివి ప్రస్ఫుటంగా, శ్వాసక్రియ అనేటువంటివి ప్రస్ఫుటంగా మనకు కనపడుతున్నాయి. ఇందులో ప్రత్యేకంగా తీసుకున్నప్పుడు రక్త ప్రసరణ వ్యవస్థ సంవృత రకానికి చెందినటువంటి రక్త ప్రసరణ వ్యవస్థను కలిగి ఉన్నాయి. ఇందులో శ్వాస వర్ణకాలు హీమోగ్లోబిన్, క్లోరోక్యూరిన్ అంటే శ్వాస వర్ణకాలు ప్లాస్మాలో కలిగి ఉంటున్నాయి. వృక్కాలు ఉన్నాయి. అదేవిధంగా బాహ్యస్వర నుంచి ఏర్పడుతున్నాయి. ద్రవాభిసరణ విసర్జన క్రియ కూడా ఉపయోగపడుతుంది. వీటిలో నాడీ వ్యవస్థ ఉండి నాడీ వలయం అనేటువంటిది ఏర్పడతా ఉన్నాయి, మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందులో డింబకము ట్రోకోఫోర్ డింబకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ అనెలిడా వర్గాన్ని మనం తీసుకుంటే ఇందులో మూడు విభాగాలుగా విభజించారు: పాలికీట, ఒలిగోకీట, హైరిడినేరియా. ఇక్కడ మనకు ఈ మూడు విభాగాల్లో పాలికీట, ఒలిగోకీట, హైరుడినేరియా అనేటువంటి విభాగాలుగా మనం తీసుకున్నప్పుడు ఇందులో మనకు వచ్చేసరికి సాధారణంగా పాలికీట అనేటువంటిది తీసుకుంటే వీటిలో పాలికీట జీవులు సముద్రపు నీటి జీవు నివసిస్తాయి. వీటిని సాధారణంగా బ్రిసిల్ పురుగులు అంటారు. వీటిలో కొన్ని స్వేచ్ఛగా కదులుతాయి, మిగతావి బొరియలు లేదా నాళంలో జీవిస్తాయి. తల నిర్దిష్టంగా ఉంటుంది. దానిపై నేత్రాలు, స్పర్శకాలు, స్పర్శ స్పర్శాంగాలు లాంటి జ్ఞానాంగ అవయవాలు ఉంటాయి. పార్శ్వపాదాలు అనేక శూకాలను కలిగి ఉంటాయి. కాబట్టి పాలికీట అనేది వచ్చింది. గమనం శ్వాసక్రియలో సహాయపడతాయి. ఏంటివి? స్పర్శకాలు, శోషకాలు. క్లైటెల్లం అనేటువంటిది ఉండదు. ఈ జీవులు ఏకలైంగికాలు, బీజవాహికాలు ఉండవు. సంయోగ బీజాలు శరీర కుహరంలో విడుదల చేయబడతాయి. వృక్కరంధ్రాల ద్వారా వెలుపలికి విడుదలవుతాయి. బాహ్య ఫలదీకరణ జరుగుతుంది. అభివృద్ధిలో ట్రోకోఫోర్ డింబకం అనేటువంటిది ఏర్పడతా ఉంది. తర్వాత ఉదాహరణకు నీరిస్ ఇసుక పురుగు, అదేవిధంగా ఎఫ్రోడైట్ సముద్రపు చుంచెలిక, ఆర్నికోలా లాంగ్ వార్మ్ అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మనకు పాలికీటాలు, ఒలిగోకీట. ఇక్కడ పాలి అంటే మనకు అనేకము, కీట అంటే శూకాలు, అనేక శూకాలు కలిగినటువంటి ఒలిగోకీట. ఒలిగో అంటే కొద్ది, కీట అంటే మనకు వచ్చేసరికి శూకాలు, కొద్ది శూకాలను కలిగినటువంటి జీవులు. ఒలిగోకీటాలో వానపాములు తేమ నేలలో, కొన్ని జీవులు మంచినీటిలో ట్యూబిఫెనిక్స్ నివసిస్తాయి. తల నిర్దిష్టంగా ఉండదు. కైటిన్ నిర్మిత శూషకాలు చలనానికి ఉపయోగపడతాయి. క్లైటెల్లం ఉంటుంది. సంతానోత్పత్తి కాలంలో గుడ్ల తిథిని ఏర్పరుస్తుంది. ఇది క్లైటెల్లం. ఇది ఉభయలైంగిక, ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. డింబకం అనేది ఉండదు. ఇక్కడ మనకు ట్రోకోఫోర్ డింబకం అనేటువంటిది ఏర్పడతా ఉంది. ఎక్కడ వాటిలో మనకు తీసుకుంటే పాలికీటాలు, ఒలిగోకీటాలో డింబక దశ అనేది ఉండదు. తర్వాత మనకు హైరుడినేరియా. హైరుడినేరియాలో జలగలను చేర్చారు. ఇవి బాహ్య పరాన్న జీవులు. ఈ జీవులు చాలా వరకు మంచినీటిలో నివసిస్తాయి. కొన్ని సముద్రపు నీటిలో, తేమగా ఉండే నేల మీద భూచర జీవులుగా జీవిస్తాయి. దేహము పృష్ఠోదర తలంలో అణచబడి నిర్దిష్ట సంఖ్యలో ఖండితాలను కలిగి ఉంటుంది. ఖండితాలు బాహ్యంగా ఉపఖండితాలుగా విభజించబడి ఉంటాయి, కానీ అంతర ఖండీభవనం ఉండదు. సూచకాల సహాయంతో, అంటే ఖండితాలు అనేటువంటివి బాహ్యంగా చూసినప్పుడు ఉపఖండితాలు అనేటువంటివి ఇట్లా ఈ ఖండితానికి ఈ ఖండితానికి మధ్య ఉపఖండితాలు ఉంటాయి, కానీ అంతర్గతంగా విభజన ఉండదు. సూచకాల సహాయంతో చలనము జరుగుతుంది. సంతానోత్పత్తి కాలంలో మాత్రమే క్లైటెల్లం ప్రస్ఫుటంగా ఉంటుంది. శరీర కుహరము ప్రత్యేకమైన బొట్రాయిడల్ కణజాలంతో నిండి ఉంటుంది. బొట్రాయిడల్ అంటే ద్రాక్ష గుత్తులను పోలి ఉంటుంది. దీని విధుల గురించి భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. విసర్జన క్రియ, ఇనుము, కాల్షియం నిల్వ, గాయం తగిలిన ప్రాంతాల్లో రక్తనాళాల పునర్నిర్మాణంలో పాత్ర వహించవచ్చు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే విసర్జన క్రియలో ఇందులో ఏముంటుందంటే ఇనుము, కాల్షియం ఉంటుంది. గాయాలు తగినప్పుడు ఆ రక్తనాళ పునర్నిర్మాణం చేయడానికి ఉపయోగపడుతుంది. ఉభయ లైంగికాలు. మగ జీవులలో మేహనము, సిరస్, సంపర్క అవయవము, అంతర ఫలదీకరణము, ప్రత్యక్ష పిండాభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఉదాహరణకు హైరుడినేరియా మంచినీటి జలగ, ఫ్యాంటోబ్లెడా సముద్రపు జలగ, హిమాడిప్సా భూచర జలగ అనేటువంటి మూడు జలగలు అనేటువంటి మనకు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనము వానపాము గురించి కొద్దిగా పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఇందులో మనకు వానపాము అంటే ఇది ఒలిగోకీటాల విభాగంలో ఉన్నటువంటిది. ఈ ఒలిగోకీటాలో మనకు ప్రత్యేకమైన డింబకం లేదు, కానీ క్లైటెల్లం అనేటువంటిది ఉంటుంది. మంచినీటి ఉన్నాయి, భూచర జీవులు అనేటువంటివి ఉన్నాయి. ఈ వానపాము ఎరుపు గోధుమ వర్ణాన్ని కలిగి కుళ్ళుతున్న కర్బన పదార్థాలను అధికంగా ఉన్న తేమ నేలలో పైపొరలో నివసించే భూచర అకశేరుక ఇది నిశాచర జీవి. తవ్వడము, మట్టి తినడం ద్వారా ఏర్పరిచిన బొరియలలో పగటిపూట నివసిస్తుంది. మల నిక్షేపాలైన క్రిమి విసర్జితాల ద్వారా తోటలతో వీటి ఉనికిని గుర్తించవచ్చు. వానపాములను కృషివలులు మిత్రులుగా పరిగణిస్తారు. పెరిటిమా మెగాస్కోలెక్స్ భారతదేశంలో కనిపించేటువంటి సాధారణ వానపాములు. పెరిటిమా పోస్తమా అనేటువంటిది, మెగాస్కోలెక్స్ అనేటువంటి భారతదేశంలో కనిపించే సాధారణ వానపాములు. దక్షిణ భారతదేశంలో ద్రావిడ గ్రాడిస్, దక్షిణ భారతదేశంలో ద్రావిడ గ్రాడిస్ అని భారతదేశపు అతి అతి పొడవైన వానపాము. దక్షిణ భారతదేశంలోనే మనకు తీసుకుంటే భారతదేశంలో అతి పొడవైన వానపాము ఏదంటే ద్రావిడ గ్రాడిస్. కీటోగాస్టర్ అన్నడలై అతి చిన్న వానపాము. కీటోగాస్టర్ అన్నడలై అనే అతి చిన్న వానపాము కాగా మెగాస్కోలిడెస్ ఆస్ట్రేలిస్ ప్రపంచంలో అతి పొడవైన వానపాము. మెగాస్కోలిడెస్ ఆస్ట్రేలిస్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద వానపాము. స్వరూప శాస్త్రం. పెరిటిమా పోస్తమ దేహం పొడవుగాను స్తూపాకారంగా ఉండి సమఖండితాలుగా విభజించబడి ఉంటుంది. సమఖండితాలు, ఖండితాలు అన్నీ సమఖండితాలుగా ఉంటుంది. దేహ పృష్ఠతలము మధ్యలో మధ్యయుత అక్షము గుండా ఒక పృష్ఠ రక్తనాళాన్ని సూచించే ముదురు పృష్ఠ మధ్య రేఖ స్పష్టంగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ దేహ ఉపరితలంలో తీసుకుంటే మధ్య అక్షంలో మనకు తీసుకున్నప్పుడు ఈ విధంగా ఒక పృష్ఠరేఖ అనేటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దేహము ఉపరితలంలో జనన రంధ్రాలు ఉంటాయి. పూర్వాంతాన నోటిని కప్పుతూ ఉంటుంది. మనకు దేహము పూర్వతలంలో అంటే దేహం యొక్క ఉదర భాగంలో తీసుకున్నప్పుడు జనన రంధ్రాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి జనన రంధ్రాలు అనేటువంటివి, ఇవి దేహంలో ఉన్నాయి. ముఖపూరతుండము ఉంటుంది. ఇది కొన్ని జ్ఞానగ్రాహకాలు కలిగి ఉంటుంది. నోటిని చుట్టి ఉండే పరితుండము అస్యఖండితము మొదటి ఖండితము. పరిణితి చెందిన వానపాములో 14 నుంచి 16 ఖండితాల చుట్టూ స్పష్టమైన క్లైటల్లం, స్పష్టమైన గ్రంథి కణజాలం ముదిరి పట్టి ఉంటుంది. దీనినే మనము క్లైటెల్లం లేదా సింగులం అంటున్నాం. లాటిన్లో క్లైటెల్లం అంటే గుర్రపు జీను. క్లైటెల్లం అంటే గుర్రపు జీను, షాండిల్. సింగులం అంటే బెల్ట్ అంటారు. దేహాన్ని మూడు ప్రముఖ భాగాలుగా విభజించవచ్చు. అవి క్లైటెల్లం పూర్వభాగము, క్లైటెల్లార్ భాగము, క్లైటెల్లార్ పరభాగాలు అనేటువంటిది మనము తీసుకుంటున్నాం. ఇక్కడ గమనించండి, ఇది వానపాము. ఇక్కడ దేహాన్ని మనం తీసుకున్నప్పుడు ఇది క్లైటెల్లా భాగం అయితే క్లైటెల్లార్ పూర్వ భాగము, కైటెల్లార్ భాగము, కైటెల్లార్ పరభాగము అనేటువంటి మూడు భాగాలుగా మనము విభజిస్తూ ఉన్నాము. 4 జతల సూక్ష్మ గ్రాహిక రంధ్రాలు ఉంటాయి. 5 నుంచి 9 ఖండితాల మధ్య ఉండే ఖండాంతర గాడులలో ఉదర పార్శ్వతలంలో మనకు తీసుకుంటే 5/6, 6/7, 7/8, 8/9 ఉంటాయి. ఒకే ఒక జనన రంధ్రము 14వ ఖండితం మధ్యన మధ్యరేఖ మనకు మధ్యరేఖలో మనకు వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి పార్శ్వతలంలో మనకు తీసుకున్నప్పుడు మధ్యరేఖ మీద ఉంటుంది. ఒక జత పురుష జనన రంధ్రాలు 18వ ఖండిత ఉదర పార్శ్వతలంలో ఉంటాయి. మూడవ ఖండితం నుంచి చివరి ఖండితం వరకు అనేక సూక్ష్మమైన రుక్కరంధ్రాలు దేహము మీద తెరుచుకొని ఉంటాయి. మొదటి చివరి ఖండితాలు మనం తీసుకున్నప్పుడు ఈ మొదటి చివరి ఖండితాల వరకు అనేక సూక్ష్మమైన రుక్కరంధ్రాలు దేహతలం మీద తెరుచుకుంటాయి. మొదటి చివరి ఖండితాలు క్లైటెల్లార్ పరిణితి చెందిన వానపాములో ఖండితాలు తప్ప మిగిలిన అన్ని దేహ ఖండితాల్లో ఖండితాల మధ్యలో అనేక వరుసలలో ఎస్ ఆకారంలో కైటిన్తో నిర్మితమైన శూకాలు, బాహ్యచర్మ గర్తాలలో శూకగోనులు లేదా శూకోత్పాదక గోనులు ఉంటాయి. శూకాలు వెలుపలికి రాగలవు, లోపలికి ముకులించుకోగలవు. ఇవి గమనంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. శూకాలు లోపలికి రాగలవు, వెలుపలికి ముకులించుకోగలవు. కానీ శూకాలు ఎందుకు గమనానికి తోడ్పడతాయి. శరీర నిర్మాణం. వానపాము దేహకుడ్యము వెలుపల కణరహితమైన పలుచని అవభాసిని పొర శరీరాన్నంతా కప్పుతూ దీని కింద బాహ్య చర్మము, 2 కండర పొరలు, వెలుపల వలయము, లోపల ఆయుతం. వీటి కింద శరీర కుహరోపకలం ఉంటుంది. బాహ్య చర్మము ఒక వరుసలో ఉన్న స్తంభాకార ఉపకల కణాలతో ఏర్పడుతుంది. ఇందులో స్రావక గ్రంథి కణాలు ఉంటాయి. శరీర కుహరోపకల మధ్యత్వచం నుంచి 2 పొరలు ఏర్పడతాయి. వీటిలో వెలుపలి పొరను కుడ్యస్తరము అని, లోపలి పొరను అంతరాంగ స్తరము అని అంటారు. శరీర కుడ్యానికి ఆహారనాళానికి మధ్య ఉన్న స్థలాన్ని శరీర కుహరము, పర్యాంతరాంగ కుహరము అంటారు. ఈ విభక్త కుహరము విభాజకాల ద్వారా చిన్న చిన్న గదులుగా విభజించబడి శరీర కుహర ద్రవంతో నిండి ఉంటుంది. శరీర కుహర ద్రవము జలస్థితిక అస్థిపంజరంలాగా మారి గమనానికి తోడ్పడుతుంది. జీర్ణ వ్యవస్థ. ఆహారనాళం తిన్నగా ఉండే నాళము. ఇది దేహం మొదటి ఖండితం నుంచి చివరి ఖండితం వరకు మనకు ఉంటుంది. పూర్వభాగం చివరగల నోరు అస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. అస్యకుహరము కండరహితమైన గ్రసనిలోకి నాలుగో ఖండితంలోకి తెరుచుకుంటుంది. ఆహార వాహిక 5, 7 ఖండితాలు పొట్టిగా సన్నని నాళంలాగా ఉంటాయి. ఈ నాళాల కండరహితమైన ఆంత్రజఠరము 8, 9 ఖండితాల మధ్యలో మనకు కొనసాగుతుంది. ఇది ఇసుక రేణువులను, కుళ్ళిపోయిన ఆకులను మొదలైన వాటిని మెత్తగా నూరడానికి దోహదపడుతుంది. మన ఇక్కడ వానపాము యొక్క జీర్ణ వ్యవస్థను తీసుకుంటే మొదట నోరు, నోరు నుంచి తర్వాత మనకు ఇక్కడ గ్రసని. ఈ గ్రసని అనేటువంటిది మనకు తీసుకుంటే ఏ విధంగా నోరు 1, 3 ఖండితాలకి తెచ్చుకుంటే ఈ అస్యకుహరంలో అనేటువంటిది మన కండరహితంగా ఉంటుంది. గ్రసని నాలుగో ఖండితంలోకి తెరుచుకుంటుంది. గ్రసని అనేది నాలుగో ఖండితంలోకి తెరుచుకుంటుంది. నాలుగో ఖండితంలో నుంచి తర్వాత మళ్ళీ మనకు ఆంత్రజఠరము 8, 9 ఖండితాల మధ్య మనకు ఉంటుంది. ఇక్కడ 5, 7 ఖండితాల్లో ఆహారవాహిక అనేటువంటిది మనకు 5, 7 ఖండితాల్లో ఉండేది ఆహారవాహిక. తర్వాత ఇక్కడ బంతి వంటి నిర్మాణము ఏర్పడి ఉంటుంది, అది ఆంత్రజఠరము. తర్వాత మనకు వచ్చేసరికి జీర్ణాశయం అనేటువంటి బాగా జీర్ణాశయం తర్వాత ఆంత్రావళి పూర్వాంతరము, ఆంత్రనాళము, శోషరస గ్రంథులు, ఆంత్రావళి ప్రాంతము, ఆంత్రగ్రహము, ఆంత్రావళి అనేటువంటి నిర్మాణాలు మళ్ళీ మనకున్నాయి. ఇక్కడ పిండి మర జీర్ణాశయం 9 నుంచి 14 ఖండితం వరకు విస్తరించి ఉంటుంది. వానపాము ఆహారం కుళ్ళి ఆకులు, మట్టితో కలిసిన ఇతర సేంద్రియ పదార్థాలు. జీర్ణాశయ కుడ్యంలో కాల్సిఫెరస్ గ్రంథులు ఉంటాయి. వీటి స్రావము మట్టి యొక్క హ్యూమస్లోని హ్యూమిక్ ఆమ్లాన్ని తటస్థీకరిస్తాయి. పేగు 15వ ఖండితము నుంచి మొదలై చివర ఖండితం వరకు ఉంటుంది. ఒక జత కురుచ శంకు ఆకార అంత్రాంధనాళాలు 26వ ఖండితంలో పేగు నుంచి ఏర్పడతాయి. పేగు పృష్ఠకుడ్యము మధ్యస్థంగా లోపలి వైపుకు ఒక మడత వలె ఏర్పడతాయి. దీన్ని ఆంత్రావళి అంటారు. ఆంత్రావళి శోషించే తలాన్ని పెంచుతుంది. ఇది పెరిటిమాలో తక్కువ వృద్ధి చెందుతుంది. దేహములో 26వ ఖండితము నుంచి చివరి 24వ ఖండితము లేదా 25వ ఖండితం మినహా మిగిలిన అన్ని ఖండితాలలో ఆహారనాళం చిన్నని గుండ్రని రంధ్రం ద్వారా తెరుచుకుంటుంది. దీన్ని పాయువు అంటారు. వానపాము గ్రహించిన మట్టిలో కర్బన సంబంధ పదార్థాలు అధికంగా ఉంటాయి. ఇవి ఆహారనాళంలో ప్రయాణించేటప్పుడు జీర్ణ ఎంజైములు క్లిష్టమైన బృహదణువుల రూపంలో ఉన్న ఆహార పదార్థాలను సరళమైన శోషణయోగ్యమైన చిన్న అణువులుగా విచ్ఛిన్నం చేస్తాయి. ఈ సరళ అణువులు ఆంత్రత్వచము ద్వారా శోషణం చెంది వివిధ జీవక్రియలకు ఉపయోగపడతాయి. రక్త ప్రసరణ వ్యవస్థ. పెరిటిమా సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ. ఈ వ్యవస్థలో రక్తనాళాలు, కేశనాళికలు, 4 జతల హృదయాలు ఉంటాయి. హృదయాలు పృష్ఠ ఉదర రక్తనాళాలను కలుపుతాయి. సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ కావడం వల్ల రక్తం రక్తనాళాల్లోనే ప్రవహిస్తుంది. కండర సంకోచాలు దేహంలో రక్తాన్ని ప్రసరింపజేస్తాయి. చిన్న రక్తనాళాలు రక్తాన్ని పేగు, ఉదర నాడీదండము, దేహకుడ్యానికి సరఫరా చేస్తాయి. 4, 5, 6 ఖండితాల్లో రక్త గ్రంథులు ఉంటాయి. ఇవి రక్తనాళాలను ప్లాస్మాలో కరిగి ఉండే హీమోగ్లోబిన్ ఉత్పత్తి చేస్తాయి. రక్తనాళాలు భక్షక కణాల స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ మనము సంవృత రక్త ప్రసరణ వ్యవస్థలో మనం ఇక్కడ చిత్రాన్ని రక్త ప్రసరణ శ్వాస వ్యవస్థ. వానపాములో ప్రత్యేకమైన శ్వాస నిర్మాణాలు లేవు. తేమ ఉన్న శరీర ఉపరితలం ద్వారా వ్యాపనం వల్ల శ్వాస వాయువుల పరస్పర వినిమయం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం తీసుకుంటే విసర్జక వ్యవస్థ అనేటువంటి దాంట్లో మిలికలు తిరిగిన నాళికల లాంటి వృక్కాలు విసర్జక అవయవాలు. ఇవి ఖండిత విన్యాసాన్ని ప్రదర్శిస్తాయి. ఇవి మూడు రకాలు. విభాజకయుత వృక్కాలు. ఇవి ఖండితాంతర విభాజక పటలానికి ఇరువైపులా 15/16 ఖండితాల నుంచి చివరి వరకు ఉంటాయి. ఇవి పేగులోకి తెరుచుకుంటాయి. మనకు ఈ విభాజకయుత అనేటువంటి ఈ ఖండితాలు అనేటువంటి విభాజకయుతమైనటువంటి వృక్కాలు ఇవి ఎక్కడి నుంచి ఉంటాయి అంటే 15/16 ఖండితం నుంచి చివరి వరకు మనకు ఈ ఉంటాయి. విభాజక వృక్కాలు అనేటువంటివి ఇక్కడ ఈ నుంచి ఇంకా చివరి వరకు ఉంటాయి. అంటే వానపాము యొక్క ఖండితాలు 1 నుంచి 100 వరకు ఉంటాయి ఖండితాలు. అంటే 15 నుంచి తర్వాత 15/16 మధ్య ఖండితం నుంచి చివరి 100వ ఖండితం వరకు విభాజక వృక్కాలు అనేటువంటివి ఉంటాయి. ఇరువైపులా ఉంటాయి. చివరి వరకు ఉండి ఇవి పేగులోకి తెరుచుకుంటాయి. త్వచ వృక్కాలు ఇవి మూడవ ఖండితము నుంచి చివరి ఖండితం వరకు శరీర కుడ్యం లోపలి తలంలో అతుక్కొని ఉంటాయి. ఇవి వృక్కరంధ్రాల ద్వారా శరీర ఉపరితలం మీద వెలుపలికి తెరుచుకుంటాయి. మూడవ ఖండితం నుంచి మనకు తీసుకున్నప్పుడు ఈ త్వచ ఇక్కడ త్వచ వృక్కాలు అనేటువంటి మూడో ఖండితం నుంచి చివరి ఖండితం వరకు ఉంటాయి. కానీ శరీర కుడ్యం లోపలి తలంలో అతుక్కొని ఉంటాయి. ఇవి వృక్క రంధ్రాల ద్వారా శరీర ఉపరితలం మీద వెలుపలికి తెరుచుకొని ఉంటాయి. గ్రసనీయ వృక్కాలు ఇవి 4, 5, 6 ఖండితాల్లోనే మనకు 4, 5, 4, 5, 6 ఖండితాల్లోనే గ్రసనీయ వృక్కాలు అనేటువంటివి ఉంటాయి. మూడు జతల గుచ్చాల్లాగా ఉంటాయి. ఇరువైపులా మూడు జతలు ఉంటాయి. ఇవి ఆంత్రంలోకి తెరుచుకుంటాయి. పెరటిమాలో వివిధ వృక్కాలు ప్రాథమికంగా ఒకే నిర్మాణం కలిగి ఉంటాయి. వృక్కముఖాలు కలిగిన వాటిని వివృత వృక్కాలు అంటారు. అంటే వృక్కముఖాలను కలిగిన వాటిని వివృత వృక్కాలు అంటారు. ఉదాహరణకు విభాజకయుత వృక్కాలు. విభాజకయుత వృక్కాలు. వృక్కముఖం లేని వాటిని సంవృత వృక్కాలు అంటారు. ఉదాహరణకు గ్రసనీయ వృక్కాలు. త్వచా వృక్కాలు వృక్కరంధ్రాల ద్వారా దేహం వెలుపలికి తెరుచుకొని వాటిని బాహ్య వృక్కాలు అంటారు. అదేవిధంగా ఆంత్రంలోకి తెరుచుకునే వాటిని ఆంత్ర వృక్కాలు అంటారు.
ఆంతర్వృక్కాలు ద్రవాభిసరణ క్రమత, నీటి సంరక్షణ, సమతా స్థితిలో కీలక పాత్ర పోషిస్తాయి. వానపాములు యూరియోటెలిక్ జంతువులు, అంటే ప్రధానంగా యూరియాను విసర్జిస్తాయి. నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థలో గ్రసని చుట్టూ మూడవ, నాలుగవ ఖండితాల్లో ఉండే నాడీ వలయం, ద్వంద్వ ఉదర నాడీ దండము ఉంటాయి. నాడీ వలయంలో మస్తిష్క నాడీ సందులు అంటే మెదడు, ఇతర నాడులు జ్ఞాన ప్రచోదనాలు, దేహ కండర అనుక్రియలను సమన్వయం చేస్తాయి. జ్ఞాన వ్యవస్థలో కాంతి, స్పర్శ, రసాయన ఉద్దీపనలు గ్రహించే గ్రాహక కణాలు ఉంటాయి. జ్ఞానావయవాలు దేహ పూర్వాంత భాగంలో అధికంగా ఉంటా ఉన్నాయి. తర్వాత ప్రత్యుత్పత్తి వ్యవస్థ. వానపాము యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు వానపాము ఉభయలైంగిక జీవి. ఇందులో 10, 11వ ఖండితాల్లో ఖండితానికి ఒక జత చొప్పున రెండు జతల ముష్కాలు అనేటువంటివి మనకు ఉంటాయి. ఎక్కడ 10, 11వ ఖండితం నుంచి ఖండితానికి చొప్పున ఒకటి చొప్పున రెండు జతల ముష్కాలు ఉంటాయి. వీటిని శుక్రగ్రాహికలు 18వ ఖండితంలో వరకు వ్యాపించి పౌరుషనాళంలో కలుస్తాయి. ఐక్య పౌరుష శుక్రవాహిక 18వ ఖండితపు ఉదర పార్శ్వతలంలో ఒక జత పురుష జనన రంధ్రం ద్వారా వెలుపలికి తెరుచుకుంటాయి. అంటే 18వ ఖండితంలో ఉన్నటువంటి పురుష జననేంద్రియ రంధ్రం ద్వారా వెలుపలికి తెరుచుకుంటాయి. రెండు జతల అనుబంధ గ్రంథులు ఖండితానికి ఒకటి చొప్పున 17, 19వ ఖండితంలో మనకు ఖండితాలు ఉంటాయి. 4 జతల శుక్రగ్రాహికలు అనేటువంటివి కూడా ఉంటాయి. 6 నుంచి 9 ఖండితాలలో ఖండితానికి ఒక జత చొప్పున ఇవి సంపర్క సమయంలో శుక్ర కణాలను శుక్ర గుళికలు గ్రహించి నిల్వ చేస్తాయి. ఇవి వీటిలో మనకు ఒక జత స్త్రీబీజ కోశాలు 12, 13వ ఖండితంలో ఖండితాంతర విభాజక పరముఖానికి అతికి ఉంటాయి. స్త్రీబీజ కోశాల కింద ఉండే స్త్రీబీజ వాహిక సురంగాలను స్త్రీబీజ వాహిక 14వ ఖండితంలో కొనసాగించి కలిసిపోయి 14వ ఖండితాంతరంలో ఉదరతలము మధ్యన ఒక స్త్రీబీజ జననరంధ్రం ద్వారా వెలుపలికి తెరుచుకుంటాయి. ఫలదీకరణం. గుడ్ల తిత్తి ఏర్పడటము. సంపర్కం సమయంలో రెండు పరిణితి చెందిన వానపాములు పరస్పర శుక్రకణాలను మార్చుకుంటాయి. సంపర్కంలో రెండు వానపాములు ఒకదానితో ఒకటి వ్యతిరేక దిశలో బీజరంధ్రాల దగ్గర వచ్చి కట్టలుగా ఏర్పడి శుక్ర నాళికలను పరస్పరం మార్పిడి చేసుకుంటాయి. పరిణితి చెందిన శుక్రకణాలు, అండకణాలు క్లైటెల్లంలోని గ్రంథి కణాల ద్వారా ఉత్పత్తి అయిన పోషణ ద్రవము గుడ్లతిత్తిలో నిక్షేపితమవుతాయి. ఫలదీకరణ, పిండాభివృద్ధి తేమ గుడ్లతిత్తిలో జరుగుతాయి. ఇటువంటి గుడ్లతిత్తిని మట్టిలోకి విడుదలవుతాయి. వీటిలో అభివృద్ధి చెందుతున్న పిండాలు ఉంటాయి. సుమారు 3 వారాల తర్వాత ప్రతి గుడ్ల తిత్తి సగటున 4 వానపాములను విడుదల చేస్తుంది. ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. డింబక దశ అనేటువంటిది ఉండదు. ఆర్థిక ప్రాముఖ్యత. వానపాములు కృషివలుని మిత్రులు అంటారు. ఇవి నేలలో బొరియలు చేయడం వల్ల రంధ్రాలు ఏర్పడి నేలలోకి గాలి ప్రవేశిస్తుంది. వీటిని క్రిమి విసర్జనాల వల్ల నేల సారవంతం తయారవుతుంది. వానపాములు భూమిని ఫలవంతం చేసి ప్రక్రియను వెర్మి కాంపోస్ట్ అంటారు. వానపాములను చేపలు పట్టడానికి ఎరగా కూడా ఉపయోగిస్తారు. ఇది మనకు అనెలిడా వర్గపు జీవుల యొక్క ప్రాముఖ్యత. ఈ అనెలిడా వర్గపు జీవుల యొక్క ప్రాముఖ్యతలో మనం వానపామును అంటే పెరిటిమా పుస్తమా గురించి వివరణ తెలుసుకున్నాము. అందులో మనకు వచ్చేసరికి మొదట వాటి జీవిత విధానము, తర్వాత జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనము తెలుసుకున్నాం.